ఆస్తులను సంపాదించుకోవడంలో ఆప్తులను కోల్పోకూడదు. అంతస్తులను నిర్మించుకోవడంలో ఆత్మీయులను ఆప్యాయతలను కోల్పోకూడదు. సౌకర్యాల కోసం చింతిస్తూ వెలకట్టలేని సంతోషాన్ని వదులుకోకండి. హోదాల వేటలో పడి మీ హుందాతనాన్ని బలి చేసుకోకండి. అప్పుడే మీరు గుడిసెలో ఉన్నా సరే ప్రశాంతంగా ఉండగలరు. తినే అన్నం కూడా ఔషధంలాగా పనిచేస్తుంది మిత్రమా. మనలో సమస్యలు ఉన్నప్పుడు మనం వాటిని సూటిగా ఎదుర్కొనే, పరిష్కరించుకునే ప్రయత్నం చేయాలి. మభ్యపెట్టుకునే ప్రయత్నం చెయ్యవద్దు. మభ్యపెట్టుకోవడం పరిష్కారం కాదు మిత్రమా. జీవితంలో మనకు కలిసి రానప్పుడు కాలానికి తల వంచక తప్పదు. కానీ కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు మిత్రమా. మహాదేవా, నాలో ధైర్యాన్ని పెంచు. కష్టపడి పని చేసుకోవడానికి శక్తిని ఇవ్వు. నా పక్కన ఉంటూ నా చెడును కోరుకునే వాళ్ళకి నన్ను దూరంగా ఉంచు పరమేశ్వరా. మనుషులు బాధలు ఇతరులతో పంచుకుంటే మనసు తేలికవుతుంది అనుకుంటారు. నిజానికి అలా బాధలు పంచుకున్న మనుషులు ఎప్పుడు ఇతరులకి చులకనే అవుతారు మిత్రమా. నమ్మకమైన, గౌరవమైన, ప్రాణమైన ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రావు. బ్రతకడం గొప్ప కాదు, నిజాయితీగా బ్రతకడం గొప్ప మిత్రమా. చావడానికి ఒక్క క్షణం ధైర్యం ఉంటే చాలు, కానీ బ్రతకడానికి అది జీవితాంతం కావాలి. నిజానికి మరణం అంటే ప్రాణం కోల్పోవడం కాదు, ధైర్యం కోల్పోవడం. అడగాలని ఉంది, అందరితో నేను మంచిగా ఉంటున్నా నన్నెందుకు అవసరానికి వాడుకుంటున్నారు అని అడగాలని ఉంది. అందరితో నేను నమ్మకంగా ఉంటున్నా ఎందుకు నా దగ్గర నటిస్తున్నారు అని. ప్రేమతో వాళ్ళతో ఉంటుంటే ప్రాణం పోయేంతలా మోసం చేస్తుంటే నమ్మడానికి మనసు రాక ఒంటరితనానికి అలవాటు పడుతున్నా నా జీవితం ఎందుకు అని అడగాలని ఉంది. విజయానికి మార్గం అంటే పూలబాట కాదు. మీరు కోరుకున్న దానికోసం ప్రతిరోజు పోరాటమే చేయాలి. అలా అని పోరాడినంత మాత్రాన మీరు కోరుకున్నవన్నీ మీకు దక్కవు. అయితే పోరాడకపోతే మాత్రం ఏ ఒక్కటి దక్కదు మిత్రమా. మీ పట్ల కఠినంగా వ్యవహరించే ప్రతి ఒక్కరూ మీకు శత్రువు కాదు. మీతో మర్యాదగా ప్రవర్తించేవారు మీకు స్నేహితులు కాదు.
కొంతమంది శైలి కఠినంగా ఉన్నా వారు మీకు మార్గదర్శకులుగా, మిమ్మల్ని కాపాడి మీ ఎదుగుదలకు సహకరించేవారుగా ఉండవచ్చు. మరికొందరు మీతో దయగా ఉన్నట్లు కనిపించినప్పటికీ మీ ప్రయోజనాలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తారు. ప్రవర్తనను బట్టి కాక ఉద్దేశాన్ని గమనించి వ్యక్తులను అంచనా వేయడం ఉత్తమం. ఉన్నన్ని రోజులు ఎగతాళి చేస్తారు, పోయాక ఎక్కెక్కి ఏడుస్తారు. పక్కనే ఉన్నా పట్టించుకోరు, పాడెక్కాక పట్టి పట్టి లేపుతారు. ఉన్నన్నాళ్ళు రాబందుల్లా పొడుస్తారు, చచ్చాక కాకుల కోసం వెతుకుతారు. ఉన్నప్పుడు మనిషిగా గుర్తించరు, లేనప్పుడు అరే మంచి మనిషి అని బిరుదిస్తారు. ఉన్నవాళ్ళు తల్లిదండ్రులకు ముద్ద పెట్టరు, ఊపిరిపోయాక పంచభక్ష పరమాన్నాలు పెడతారు. ఏదైనా ఉన్నప్పుడు విలువ తెలుసుకోరు, పోయాక తెలుసుకున్నా తిరిగిరారు. ఏం మనుషులో, ఏం జీవితాలు.